Hi hello welcome to my channel devansivlogs. ఈ వ్లాగ్ వచ్చేసి గురువారం రోజు వ్లాగు. ఆ రోజు తొందరగా లేసాను. తొందరగా లేయడం వల్ల పూజ అనేది 5:30కే అయిపోయింది అనమాట. 4 గంటలకు లేసాను. ఇంకా లేచి యథావిధిగా పనులన్నీ అయిపోయిన తర్వాత స్నానం చేసి పూజ చేసేసాను. ఇంక ఈరోజు మా తమ్ముడు కొంచెం బయటికి వెళ్ళే పని ఉండింది. నేను త్వరలో మీకు ఒక గుడ్ న్యూస్ షేర్ చేస్తాను. మా ఇంట్లో జరిగినది అంతా కన్ఫర్మ్ అయిన తర్వాత ఒక 1 వీక్లో ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇంకా తమ్ముడు ఇక్కడికి వచ్చేసాడు అనమాట రాత్రి. తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు వచ్చేసి రాత్రి ఇక్కడే ఉండి ఉదయాన్నే లేచి 5:30 5:40కి అంతా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా తమ్ముడు వెళ్తున్నాడు కదా మంచి పని కోసం అనేసి నేను త్వరగా లేచి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇంట్లో ముక్కుకొనేసి వెళ్ళిపోతాడు అనేసి తమ్ముడు వెళ్ళకముందే పూజ అయిపోయింది. తమ్ముడు కూడా ముక్కొని వెళ్ళారనమాట తన వర్క్ కోసము. ఇంకా 5:30 కల్లా అయిపోయింది అనమాట నా పని పూజ అవన్నీ. ఇంకా ఒక అరగంట సేపు ఖాళీగానే కూర్చున్నాను, అరగంట గంట సేపు. ఇంకా వేడి నీళ్ళు తాగేసి ఇంట్లో పనులన్నీ చేసి పూజ చేసేసిన తర్వాత టీ పెట్టేసుకున్నాను. టీ తాగేసి ఇంకా తమ్ముడు వాళ్ళు వెళ్ళాలి అన్నాను కదా, వాళ్ళు కూడా టీ చేసి ఇచ్చాను. వాళ్ళు తాగి వాళ్ళ పని మీద వెళ్ళాడు. ఇంకా నేను కూడా తర్వాత టీ తాగేసి కొద్దిసేపు కూర్చొని ఉన్నాను. ఇంకా వంట ఇంత తొందరగా స్టార్ట్ చేయడం ఎందుకులే అనేసి నిదానంగా చేద్దాము. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ చట్నీ, ఇంకా సాంబార్ ఏం చేయట్లేదు. ముందు రోజు పండగ ఉండింది కదా, ఇంకా పండగ రోజు చేశాను సాంబార్ అనేసి ఈరోజు ఏం చేయలేదు. ఇంక ఇడ్లీ చట్నీ త్వరగానే అయిపోతుంది అనేసి నిదానంగా కూర్చున్నాను. మధ్యాహ్నం లంచ్కి కూడా అన్నము, మెంతికూర పప్పు, కాకరకాయ ఫ్రై చేద్దాము అనేసి ఇంక ఇక్కడ కాకరకాయ మొత్తం స్కిన్ అంతా పైన తీసేసాను. మా ఇంట్లో తీయాల్సిందే అనమాట ఇది. పూర్తిగా అయితే తీయను కానీ కొంచెం లైట్ లైట్గా తీసేస్తాను పైన ఉన్న తొక్క మొత్తము. ఇంకొక సైడు బాండిలో పల్లీలు అయితే వేయిస్తున్నాను చట్నీ కోసము. ఇంకొక సైడు స్టవ్ పైన పాలైతే పెట్టాను అనమాట. రాత్రి వేడి చేసి నీళ్ళలో పెట్టి చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. పాలు వచ్చేసరికి మాకు దగ్గర దగ్గర ఒక్కోసారి 9 కూడా అవుతుంది. ఇంకా పడుకునే టైం కదా అది అనేసి నీళ్ళలో పెట్టి చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఉదయం మళ్ళీ వేడి చేసి రూమ్ టెంపరేచర్లో చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకు మీగడ అనేది ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. దానికోసము రాత్రి వేడి చేసినా సరే ఉదయం కూడా ఇలా వేడి చేస్తాను. ఇంకా పాలు అయితే వేడి అయ్యాయి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. చట్నీ కూడా ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా కాకరకాయలన్నీ నీట్గా అంతా తీసేసాను కదా, ఈ కాకరకాయలన్నీ కట్ చేయాలి. ఇంకా బియ్యం కూడా కడిగి నానబెట్టేసాను అనమాట. ఇవన్నీ అయ్యేలోపు లాస్ట్లో అన్నం పెట్టేస్తాను. అన్నం తొందరగానే అవుతుంది. బియ్యం నానింది అంటే ఎక్కువ టైం పట్టదు, ఒక 10 నిమిషాలలో అన్నం రెడీ అవుతుంది. ఇక్కడ చట్నీకి అయితే పెట్టేస్తున్నాను, పల్లీలు వేయించి పక్కన పెట్టేసి. ఇంకా పప్పు కూడా పెట్టేసేయాలన్నమాట. ఇంకా పప్పు కాకరకాయ ఫ్రై మధ్యాహ్నం చేస్తే ఇంకా రాత్రి కూడా వచ్చేస్తుంది. ఇంకా రోజు ఉదయాన్నే చేయాల్సిందే అనమాట, టిఫిన్ అయినా వంట అయినా సరే. ఇంకా మా ఆయన డ్యూటీకి వెళ్తాడు కదా, తన క్యారియర్ పెట్టి పంపించాలి. ఇంకా మా ఆయన కోసమే పొద్దున్నే చేయాల్సి వస్తుంది. ఉదయం చేస్తే మధ్యాహ్నానికి చల్లగా అయిపోతుంది. ఇంకా లేదంటే ఇంతకుముందు క్యారియర్ తీసుకెళ్ళినప్పుడు అయితే ఇంకా మధ్యాహ్నం ఇంటికి వచ్చే టైంకి అంతా చేస్తాను. ఆ రోజు మాత్రం వేడి వేడిగా తింటాము.
ఇంకా పాలు వేడయ్యాయి కదా, అది పక్కన దింపేసి పాల గిన్నె ఇంకా ఇడ్లీ కోసము పెట్టేశాను అనమాట. ఇక్కడ బియ్యం నానుతా ఉన్నాయి. ఇడ్లీ పెట్టేసి చట్నీ అయిన తర్వాత పప్పుకైతే పెట్టేస్తాను. అన్నీ వేసి కుక్కర్లో వేసేదే కాబట్టి త్వరగానే అయిపోతుంది. ఇంకా ఒక్క పూటకే పెట్టేశాను అనమాట ఇడ్లీ కూడా. రవ కరెక్ట్ ఒక పూటకు సరిపోయేమైనా ఉండింది. ఇంకా ఉదయం అందరికీ సరిపోయింది అనమాట. ఇడ్లీ ఏం మిగలలేదు, ఏం తగలేదు, కరెక్ట్ సరిపోయింది. ఇంకా సాయంత్రానికి అనేసి కూడా ఏం లేదనమాట, అంతా ఉదయాన్నే పెట్టేశాను. ఇంకా నేను 7కు 6:45కి అలా వంట స్టార్ట్ చేశానంటే 8కి అంతా మొత్తం అయిపోతుంది అనమాట. ఆ టైంకి అంతా మొత్తం పూర్తి చేసేసి ఇంకా టిఫిన్ వంట చేసి పక్క పెట్టేసి ఫస్ట్ టిఫిన్ అయితే పూర్తి చేస్తాను. ఒకవేళ ఇంకా పిల్లలకి రెడీ చేయాలి అనిపిస్తే అప్పుడు వంట అనేది పక్కన పెట్టి ముందు మా పాపకు ఒక్కదానికి జడ వేయాలి. స్నానం మాత్రం వాళ్ళే ముగ్గురు చేసుకొచ్చుకుంటారు. ఇంకా టైం ఉంది నాకు పని ఏం లేదన్నప్పుడు పాపకైతే స్నానం చేపిస్తూ ఉంటాను. ఒక్కోసారి తనే చేసుకుంటుంది. మామూలుగా హెడ్ బాత్ వరకు అయితే నేను చేపించాల్సిందే. తనకు జుట్టు కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి రుద్దుకోలేదన్నమాట. ఇంకా వాళ్ళు స్నానం చేస్తూ ఉంటారు. ఆలోపు నేను ఇక్కడ వాళ్ళు స్నానానికి పోతున్నారు అంటే అప్పుడు టిఫిన్ చేయడం స్టార్ట్ చేస్తాను అనమాట. వాళ్ళు వచ్చేలోపు ఈజీగా అయిపోతుంది ఆ టైంకి అనేసి. ఇంకా ముగ్గురు రెడీ అయ్యేసరికి ఈజీగా అరగంట గంట టైం పడుతుంది అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్నానం చేసి వచ్చి ఆలోపు ఇంక ఇడ్లీకి అయితే పెట్టేసి ఇక్కడ కాకరకాయలు అయితే కట్ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇంక ఈ మధ్య ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా మా ఆయన కాకరకాయ తీసుకొస్తున్నాడు. కాకరకాయ అంతా కట్ చేసేసి ఉప్పు కలిపి ఒక అరగంట పక్కన పెట్టేశాను. ఇంకా చట్నీ కూడా మిక్సీ పట్టేశాను. చట్నీ అయితే 2 రకాలు చేయాల్సి వస్తుంది ఈ మధ్య. మా అమ్మాయికి ఏమో గట్టి చట్నీ కావాలి, మా వాళ్ళకేమో జోరుగా కావాలి చట్నీ వచ్చేసి. ఇంకా తను గట్టిగా చట్నీ అడిగిందనేసి వాటర్ కలపకుండా మిక్సీ పట్టి పక్కన పెట్టి తన వరకు కప్పులు తీసి పెట్టేశాను చట్నీ. ఇప్పుడు మాకైతే ఇంకొంచెం వాటర్ కలిపేసి వేసేస్తున్నాను. మిక్సీ పట్టినంత వేసి కొంచెం వాటర్ వేసి తాలింపు అయితే వేసేసి మొత్తం కలిపేసాను అనమాట. ఇంకా అయినవి అయినట్టు తీసుకెళ్ళి నేను హాల్లో పెట్టేస్తాను. ఇక్కడ కౌంటర్ టాప్ ఉండేదే చిన్నగా ఉందన్నమాట. ఇంకా అన్నీ పెట్టాలంటే ఇరుకిరుకు అయిపోయింది ఇప్పటికే. చూడండి ఫుల్ ఉందన్నమాట, నిండిపోయింది కౌంటర్ టాప్ మొత్తము. ఇడ్లీ అయితే అయ్యింది. ఆ ప్లేట్లన్నీ తీసి అక్కడ పెట్టేసి వచ్చాను, మళ్ళీ పెట్టాలి. ఇంకా చట్నీ అయింది, ఇడ్లీ అయ్యిందనమాట. అన్నీ అవ్వంగానే హాల్లో పెట్టేస్తే వాళ్ళు టిఫిన్ తింటూ ఉంటారు. ఆలోపు ఇక్కడ వంట చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా పప్పు కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఇంట్లో వంకాయ ఉందనేసి వంకాయలు మెంతి కూర పెట్టి పప్పు అయితే చేస్తున్నాను. ఈ కాంబినేషన్ పప్పు చాలా బాగుంటుందన్నమాట. పప్పులో వంకాయ కానీ బీరకాయ కానీ ఇలాంటి కూరగాయలు పెట్టి పప్పు చేసుకుంటూ ఉంటాం కదా, సొరకాయ కానీ ఇలాంటివి. వంకాయ ఉందన్నప్పుడు ఖచ్చితంగా పెట్టేస్తాను అనమాట. అది ఒట్టి పొడి పప్పులు అయితేనే వంకాయ పెడితే బాగుంటుంది. ఇంకా బ్యాళ్ళు కడిగేసి స్టవ్ పైన పెట్టేశాను అనమాట. కందిపప్పు అనేది ముందే ఏం నానబెట్టలేదు. ఏమైనా పచ్చడి చేద్దామా ఏం చేద్దామని ఆలోచించుకుంటే ఇంకెందుకు వచ్చిందిలే పప్పు చేస్తే రాత్రికి కూడా ఉంటుంది అనేసి అప్పటికప్పుడు పెట్టేస్తున్నాను. ఇంకా టమాటాలు అయితే ఒక 3-4 టమాటాలు వేసేసి కారము, పసుపు, తర్వాత చింతపండు, ఉల్లిగడ్డలు, ఇంకా వంకాయ వేస్తున్నాను కదా, వంకాయ, మెంతికూర, కొత్తిమీర, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసేసి పప్పుకైతే పెట్టేస్తాను.
ఇంకోసారి ఇడ్లీకి అయితే పెట్టేశాను కదా, అది అయ్యిందని హాల్లో పెట్టేస్తాను కదా, ఇప్పుడు ఇంకోసారి పెట్టేస్తున్నాను అనమాట. 2 సార్లు పెట్టాల్సిందే, సరిపోవు. పిల్లలు బాగా తింటారు మా ఇంట్లో ఇడ్లీ. వారంలో ఖచ్చితంగా ఒకసారి ఇడ్లీ ఉండాల్సిందే, ఒకసారి దోశ ఉండాల్సిందే. సండే రోజు ఉదయాన్నే ప్లాన్ చేసుకుంటాను మండే రోజు ఏం చేయాలి అనేసి. ఒకవేళ దోశ అయితే దోశకు నానబెట్టేస్తాను ఆ రోజే, ఒకవేళ ఇడ్లీ అనుకుంటే ఇడ్లీ, రెండిట్లో ఏది ప్లాన్ చేసుకుంటే అది సండే రోజే నానబెట్టేసి సాయంత్రం మిక్సీ పట్టేసి పెట్టేసుకుంటాను. మినపప్పు కొనక సరిపోయింది, పండేవే కాబట్టి ఇంకా ఎన్ని పడితే అన్ని వాడేస్తూ ఉన్నాము. ఇంకా పిల్లలు అవే బాగా తింటారు అనేసి నేను కూడా అదే చేస్తాను. నాకు అవైతేనే కొంచెం పని తక్కువ. చపాతీ రొట్టె అంటే పొద్దున్నే కొంచెం టైం పడుతుంది, ఆడే ఉండాల్సి వస్తుంది. మామూలుగా ఏదైనా సరే అక్కడే ఉండి చేయాల్సిందేలే, కానీ ఇవి మాత్రం కొంచెం నాకు ఎందుకో ఇంకా పని అనిపిస్తుంది. దోశ ఇడ్లీ అయితే కొంచెం అదే తొందరగా అనిపిస్తుంది నాకు, ఈజీ అయిపోతుంది అనమాట. ఎక్కువ సామాన్లు పన్నా సరే త్వరగా అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకొక సైడ్ ఇక్కడ ఇడ్లీకి అయితే పెట్టేశాను కదా, ఇంకో సైడ్ పప్పు కూడా పెట్టేసి కొంచెం వాటర్ అయితే వేసి ఇంకా విజిల్స్ పెట్టేస్తాను. ఒక 2-3 విజిల్స్ పెడితే సరిపోతుంది. ఇంకా పప్పు వచ్చేసి రాత్రికి వచ్చేలా కూడా పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఉదయం ఆయన క్యారియర్ పెట్టి పంపిస్తే తను మధ్యాహ్నం తినేస్తాడు. ఇంకా మధ్యాహ్నానికి రాత్రికి వచ్చేలా ప్లాన్ చేసి పెట్టాను. రాత్రికి ఇంకా అన్నం ఏమన్నా మిగిలితే దాని కాంబినేషన్లో కొంచెం తలా ఒక రొట్టె అయితే చేయాల్సిందే. ఇంకా మళ్ళీ అన్నం అయితే ఏం వండను. ఇంకా ఈరోజు అయితే పప్పు మిగిలింది మధ్యాహ్నంది, కాకరకాయ అయితే అయిపోయింది లేండి. కొంచెం ఉంటే సాయంత్రం నా కూతురు స్కూల్ పోయి వచ్చిన తర్వాత అన్నం పప్పు పెట్టుకొని ఆ కాకరకాయ వేసేసుకొని తినేసింది. ఇంకా రాత్రికి పప్పు ఉంటే రొట్టె అయితే చేశాను, కొంచెం అన్నం కూడా ఉండిందనమాట. ఈ మధ్య ఎప్పుడు కాకరకాయలు తెచ్చినా ఇంకా మా పిల్లలు కూడా బాగా ఇష్టంగానే తింటున్నారు. ఇంతకుముందు అసలు తినేవాళ్ళు కాదనమాట. మా చిన్నోడు మెయిన్, ఇంకా వాడు కూడా తింటున్నాడు. కాకపోతే ఇలా బాగా ఫ్రై చేయాలి కొంచెము. మా ఆయనకేమో కొంచెం పచ్చి పచ్చిగా ఉండాలి, మెత్తగా ఉండాలి. ఇంకా పిల్లలు నచ్చేలానే చేస్తానన్నమాట, పిల్లలు కూడా తినేలాగానే. ఇంకా ఇడ్లీ చట్నీ అయ్యింది, పప్పు అయినట్టే పప్పుకు పెట్టేశాను కాబట్టి ఇప్పుడు ఇంకా అన్నము ఈ కాకరకాయ ఫ్రై చేయాలి. ఇదిగోండి కలిపి ఒక అరగంట పక్కన పెడితే ఎన్ని నీళ్ళు ఊరాయి అనమాట. ఇవి బాగా పిండాలి. ఈ పిండాలంటే నా శక్తి సరిపోదు, చేయి నొప్పేస్తుంది అనమాట. కాకపోతే వాటర్ పిండకపోతే మనకు ఫ్రై కావడానికి టైం ఎక్కువ పడుతుంది. బాగా పిండి వాటర్ మొత్తం తీసేస్తే త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. దానికోసం ఇంకా నా బలం అంతా పెట్టేసి పిండేస్తున్నాను ఇక్కడ. చూడండి ఒక అరగంట టైం పట్టింటుందేమో ఆ వంట మొత్తం అయ్యేసరికి. ఆలోపు బాగా ఉప్పు పట్టేసి నీళ్ళు ఊరాయి అన్నమాట. ఈ నీళ్ళు మొత్తం తీసేస్తే మనకు చేదు కూడా అనిపించదు, కూర చేసుకున్నా ఫ్రై చేసుకున్నా సరే అంత చేదు అనిపించదు. మామూలుగా కాకరకాయ అంటే నాకు కూడా బాగా ఇష్టం అన్నమాట. మొత్తం పిండేసి ఇదిగోండి ఇంకా ఫ్రైకి అయితే పెట్టేశాను.
ఇంకా ఈ ఫ్రై పప్పు ఒకటి తాలింపు పెట్టేస్తే సరిపోతుంది, మొత్తం అయినట్టే. ఇంకా పూజ అనేది ఈరోజు ఉదయాన్నే అయిపోయింది కాబట్టి ఇంకా వంట మొత్తం అయిన తర్వాత పిల్లలు తిన్న తర్వాత ఉన్న సామాన్లన్నీ కడిగేసి ఒకసారి ఇల్లంతా కసులు కొట్టేస్తాను. ఇంకా నా పని అయిపోతుంది. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం పిల్లలు ఇంటికి వచ్చే టైంకి అన్నీ తీసుకెళ్ళి మళ్ళీ వండినవన్నీ హాల్లో పెట్టేస్తాను. తిని స్కూల్ వెళ్ళిన తర్వాత మళ్ళీ తీసి ఇక్కడ పెట్టుకోవాలి. ఇంకా రోజు ఇదే రొటీన్ అనమాట. ఇదిగోండి వంకాయ మెంతి కూర వేసి పప్పు అయితే చేశాను. పప్పు చాలా బాగుండింది అనమాట ఈరోజు. ఇంకా అన్నీ అయితే రెడీ అయ్యాయి. ఈరోజు సాయంత్రం అనుకోకుండా వర్షం పడింది. వర్షం పడిన రోజుల్లో ఒక పెద్ద టాస్క్ అనమాట. బెడ్రూమ్లోకి మొత్తం నీళ్ళు వచ్చేస్తాయి కిటికీలోంచి. ఇదిగోండి ఉన్నట్టుండి వర్షం స్టార్ట్ అయ్యింది. బాగా పెద్ద వర్షం పడుతుందన్నమాట. ఈ మధ్య వర్షాలు ఒక 10 డేస్ పైన అవుతుంది. రోజు కానీ రోజు మరుసటి రోజు కానీ వర్షం పడుతూనే ఉండిందనమాట. ఫుల్ వర్షం పడుతుంది, మంచి వాన అయితే పడింది అనమాట. ఇప్పుడు బెడ్రూమ్లో అయితే చూపిస్తాను చూడండి మీకు ఒకసారి. పిల్లలు స్కూల్ నుంచి రాకముందే వర్షం పడి ఆగిపోయింది. ఇంకా ఇంటికి వచ్చేదంటే ఇబ్బంది అవుతుండే అనమాట. ఈరోజు నేను ఒకటి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, చెప్పుల స్టాండ్. చాలా రోజులు అయిందనమాట పెట్టాలి పెట్టాలి తీసుకోవాలి అనేసి ఫైనల్గా అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 300 పడింది. ఇదంతా ప్లాస్టికే అనమాట, స్టీలు కాదు ఇనుపది కాదు, ఇదంతా ప్లాస్టికే. పైపుల్లాగా ఉన్నాయి. నాకు అంత అనిపించలేదు, కాకపోతే ఇంకా లేదు కాబట్టి తప్పనిసరిగా తీసుకున్నాను. ఇది నీట్గా సెట్ చేయలేదన్నమాట. ఇది ఇంకా మంచిగా ఫిట్టింగ్ అయితే చేయాలి, పెద్ద పని ఏం కాదు. ఇది చేయడానికి కూడా 5 నిమిషాల్లో అయిపోయిందనమాట. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత నీట్గా పెట్టిద్దాం అనేసి జస్ట్ నేను అలా పెట్టి చూసాను, బాగుంటే పెట్టుకుందాము లేదంటే రిటర్న్ పెడదాము అనేసి. ఇంకా బాగుందిలేండి, రిటర్న్ అయితే పెట్టలేదు. కొన్ని వర్షం పడితే బెడ్రూమ్లోకి ఇలా నీళ్ళు వచ్చేస్తాయి. వర్షం ఇప్పుడే కాబట్టి స్టార్ట్ అయింది, ఎక్కువైతే ఏం రాలేదు. ఇంకొంచెం వచ్చిందంటే ఇంకా బెడ్రూమ్లోంచి హాల్లోకి కూడా వచ్చేస్తాయి అన్నమాట నీళ్ళు. ఆ మెయిన్ ఆ కిటికీలోంచి ఒక సైడ్ అయితే కిటికీ క్లోజ్ చేసాము, ఇంకో సైడ్ ఓపెన్లోనే ఉంది, అది తీసేసామన్నమాట కిటికీని. అక్కడ ఏసీది పెట్టాము కాబట్టి. ఇంక ఇలా ఉందన్నమాట వాన పడిన రోజు ఇవన్నీ ఊడ్చుకోవాలి, నాకు ఇంత తిప్పలు ఉంటుంది. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వర్షం పడేది ఆగిపోయిన తర్వాత నేను ఈ వాటర్ అంతా తుడిచేసేయాలన్నమాట. చూడండి ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఇన్ని నీళ్ళు వచ్చాయి. ఇంకొంచెం ఎక్కువ పడితే ఇంకా బెడ్రూమ్ మొత్తం వచ్చేస్తాయి అనమాట, హాల్లోకి వచ్చేస్తాయి.